నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వాడుకులు వదిలేస్తారు పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్ చేశారు అయ్యా నా కూతురు నా ప్రాపర్టీ కాదండి పెళ్ళి అవన్నంత వరకు నా ప్రాపర్టీ అయిన తర్వాత అంతవరకు ప్రాపర్టీ

చెప్పించారు ఎంత బ్యాంక్ గా చెప్పినా జగన్ గారు సేవలుగా ఉంటాను అది తెలివి లేదు ఎవరు బెదిరించినా కూడా బిలిపోను బట్లు చేరాను పక్క చూపు చేత కాదు కుదురు చేత ఈ చేత ఈ కుటుంబ చేత కూడా